Hi andi, namaste, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి గారెలు అనమాట. గారెల పిండిని మిక్సీలో రుబ్బినా సరే చక్కగా లోపల సాఫ్ట్గా పైకి క్రిస్పీగా మంచి టేస్టీగా రుచిగా గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాము. గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో మొత్తం కూడా అక్కడక్కడ మంచి మంచి టిప్స్ తోటి వీడియోని షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ గారెలు చేసుకోవడానికి 4-5 గంటల ముందే పప్పు నానబెట్టుకోవాలండి. గిన్నెలోకి ఇక్కడ నేను పావు కేజీ పప్పు వేశాను. ఈ పొట్టు పప్పును అయితే ముందే కడగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి 3 వంతులు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని 4-5 గంటల పాటు నాననివ్వాలి. 4-5 గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయి ఉంటాయన్నమాట.
ఈరోజు గారెల్ని నేను పొట్టు పప్పుతోటి అంటే పొట్టు మినపప్పుతోటి చేసి చూపిస్తున్నానండి. నార్మల్ మినపగుళ్ళతో కూడా గారెలు చేసుకోవచ్చు. పొట్టుపప్పుతో చేసిన గారెలు బాగా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మామూలు మినపగుళ్ళు కంటే పొట్టుపప్పుతో చేసిన గారెలు కొంచెం క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి అనమాట. ఒక డబ్బా అంటే ఒక పావు కేజీ మినపప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టుకున్నానండి. 4-5 గంటలు అయింది ఇవి నానబెట్టి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడగాలి. చాలామంది పొట్టుపప్పుతోటి గారెలు రుచి అని తెలుసు, కానీ ఇవి కడగటానికి టైం తీసుకుంటుందని ఎక్కువగా మినపగుళ్ళు వాడుతూ ఉంటారు. ఏం అవసరం లేదండి, మినపప్పుని చాలా ఈజీగా కడగొచ్చు. చిన్న టిప్ ఫాలో అయితే మినపప్పు అసలు చాలా ఈజీగా కడగొచ్చండి. జస్ట్ 5 మినిట్స్లోనే మినపప్పు కడిగేసేయచ్చు. అలాగే మినప గుళ్ళు కంటే కూడా మినపప్పు వాడటం ఆరోగ్యానికి మంచిదనమాట. కొంచెం గ్యాస్ అది రాకుండా ఉంటుంది. ఈ మినపప్పుని బాగా ఈ విధంగా ఒక్క నిమిషం పాటు పిసికిన తర్వాత ఈజీగా కడిగేసేయచ్చు అనమాట. ఇలా పిసికిన తర్వాత జస్ట్ ఇలా చేత్తోటి పైకి ఇలా అంటూ ఉంటే పప్పు అంతా అంటే తొక్కంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా ఈజీగా పప్పు కడిగేయచ్చు, అసలు కష్టపడిన అవసరం లేదు. ఈ పప్పు కడగటం కష్టమనే చాలామంది గారెలు పొట్టుపప్పుతోటి గారెలు రుచి అని తెలిసి కూడా మినపగుళ్ళతోటి వాడతారు. మినపగుళ్ళు కూడా చేసుకోవచ్చు, అవి కూడా టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆరోగ్యానికి మంచిది అంటే పొట్టు మినపప్పు వాడటమే అండి. ఎందుకంటే ఈ పొట్టుపప్పు గారెలకి కంప్లీట్గా పొట్టు తీసేయమన్నమాట. మనం కొద్దిగా పొట్టు ఉంచుతాము. అలా పొట్టు ఉంచడం వలన గారెలు టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిదనమాట. నుంచి పప్పుకి చెయ్యి తగలకుండా జాగ్రత్తగా ఇలా తేల్చుతూ పైన వాటర్ మీద మనం చెయ్యి ఇలా అంటూ ఉంటే అప్పుడు జాగ్రత్తగా ఇలా చేతిలోకి తీసుకోవాలి. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా వంపలేదండి, చేతితోటి అలా పొట్టంతా తీసేసాను. ఇప్పుడు వంపి చూపిస్తాను. జస్ట్ 1 or 2 times వంపేలోపే మనకి పొట్టంతా వెళ్ళిపోతుంది.
చూడండి, ఒక్కసారి వంపేసరికి ఆల్మోస్ట్ పొట్టంతా చాలా వరకు వెళ్ళిపోయింది. చూడండి, ఒక 4-5 టైమ్స్ నీళ్లు వంపేసానండి. చక్కగా ఫ్రెష్ వాటర్ వచ్చినాయి. అలాగే పొట్టు అనేది కంప్లీట్గా తీయనవసరం లేదు. ఇలా కొద్దిగా అక్కడక్కడ పొట్టు కనిపించేటట్టు ఉంచితే గారెలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ టిప్ గుర్తుంచుకోండి. పొట్టు అనేది కొద్దిగా ఉంచుకోండి, అంటే మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఈ విధంగా ఉంటే మనకి ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు ఈ పప్పు మిక్సీ వేసుకుందాము. ఇక్కడ నేను చిన్న మిక్సీ జార్ వాడుతున్నానండి, పెద్ద జారు స్టక్ అయింది, చిన్న మిక్సీ జార్ వాడుతున్నాను. మీరైతే పెద్ద మిక్సీ జార్ వాడండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేయండి. నేను మొత్తం పప్పు సరిపోని పచ్చిమిరపకాయలు ఈ వాయిలోనే వేస్తున్నానండి. అలాగే అల్లం ముక్క, చిన్న అల్లం ముక్కను పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు గమనిస్తే పప్పులో ఏమీ వాటర్ వేయకూడదండి. ఇప్పుడు దీనికి మూత పెట్టి మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా రుబ్బొద్దు, అలా అని బరకగాను ఉండొద్దు అనమాట. ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా రుబ్బిన గారెలు క్రిస్పీగా రావండి. బాగా గారెలు బాగా మెత్తగా ఉంటే ఇష్టము అనుకున్న వాళ్ళు దీనికంటే మెత్తగా రుబ్బొచ్చు. కానీ కొంచెం గారెలు పైన క్రిస్పీగా ఇష్టపడతారు. చికెన్లోకి వాటిలో కంటే గారెలు కొద్దిగా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటే టేస్టీగా ఉంటాయి. కొద్దిగా క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు పిండిని ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ పిండిని మరీ మెత్తగా రుబ్బుకుంటే గారెలు ఇంకా సాఫ్ట్గా వస్తాయన్నమాట. పప్పు మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు నీళ్లు వడలనిచ్చి పప్పుని మిక్సీ జార్లో వేయండి. మరీ నీళ్లతో పప్పు వేసినట్లయితే లూజ్ అవుతుందండి, గారెలు వేయటం కష్టం అవుతుంది. ఇందాక వాయిలో ఉప్పు వేయలేదు కాబట్టి ఇందులో కాస్త రుచికి సరిపోను ఉప్పు వేసుకుని రుబ్బాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలపాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కొత్తిమీర కరివేపాకు వేయట్లేదండి.
చూసారు కదా, గారెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సరే పిండి రుబ్బగానే టైం తీసేసుకోకుండా గారెలు వేసేసుకోవాలండి. పిండి రుబ్బి బయట ఉంచితే పిండికి కండ్రెక్కిపోతుంది. మళ్ళీ మీకు వెంటనే వేయటానికి కుదరదు అనుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత వేసుకోవచ్చు, రేపైనా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏ ప్రాబ్లం లేదు, కానీ దీన్ని బయట పెట్టి మాత్రం ఉంచకూడదు. పిండి రుబ్బగానే వెంటనే గారెలు వేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుని నేనైతే గారెలు కవర్ మీదే చేస్తానండి. కొంతమంది చాలా మంది డైరెక్ట్గా గారెలు చేతిలో చేసి వేసేస్తారు. అలా అలవాటు ఉంటే అలా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ కవర్ వేసుకుని కింద గిన్నె ఉంటే గిన్నె వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా నేనైతే ఒక ప్లేట్ మీద పెట్టుకున్నాను. ఇలా ఒక కవర్ వేసుకుని కవర్కి ఇలా తడపాలన్నమాట. కవర్ని తడపాలి. తడిపిన తర్వాత ఇలా మీకు సరిపోను, మీకు ఎంతైతే కావాలనుకుంటే అంత పిండి ముద్ద తీసుకుని ఇలా చేసేసుకుని మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. గారెలకి ఖచ్చితంగా మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకుని ఇలా గుండ్రంగా వేసుకోవాలండి, ఎడాపెడా వేసుకోకూడదు. గారె చూడటానికి కూడా అందంగా ఉండాలన్నమాట. ఒకవైపు కొద్దిగా కలర్ మారిన తర్వాత రెండో వైపు తిరగేసుకోవాలి. ఇంకా చాలండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇదే విధంగా గారెలన్నీ వేసేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో? పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి గారెలు. కాలిపోతున్నాయి చూడండి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి గారెలు. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి చేసుకున్నట్లయితే.
ఇచ్చిన విధంగా నేను వీడియోలో చెప్పిన విధంగా ఇలాంటి టిప్స్ అన్ని ఫాలో అయ్యి గారెలు చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చికెన్ కాంబినేషన్ తోటి అయితే ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. పైగా పొట్టు మినపప్పుతోటి ఈ గారెలు ప్రిపేర్ చేశాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ గారెల వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.